పంటను అమ్మటానికి రైతులు ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలకు వెళితే కొనుగోలు నిలిపివేయడంతో విసిగిపోయిన రైతులు ప్రధాన రహదారిపై ధర్నా చేపట్టిన ఘటన వరంగల్ జిల్లాలో చోటు చేసుకుంది. వరంగల్ జిల్లా ఖానాపూర్ మండలం అశోక్ నగర్ గ్రామంలో ప్రభుత్వ ధాన్య కొనుగోలు కేంద్రాల నిర్వాహకులు ధాన్యం కొనుగోళ్లను నిలిపివేయడంతో దిక్కుతోచని రైతులు రోడ్డెక్కి తాము పండించిన వరి ధాన్యాన్ని కొనుగోలు చేయాలని నినాదాలు చేస్తూ ధర్నా చేపట్టారు. ధర్నా సమాచారం అందుకున్న స్థానిక ఎస్ఐ ఘటనా స్థలానికి చేరుకొని ధాన్యాన్ని కొనుగోలు చేసేలా చర్యలు తీసుకుంటానని హామీ ఇవ్వడంతో రైతన్నలు శాంతించి ధర్నాను విరమించారు.
దాన్ని పెట్టానా కొద్ది గుడ్లతో పెడతావా? కొద్దిగా పెడతావా కొద్ది?
వీళ్ళందరినీ మంచిగా కమిషన్లు దొంగ పెడతాడు.
కొనుగోలు చేయాలి రైతుల ధాన్యాన్ని, కొనుగోలు చేయాలి రైతుల ధాన్యాన్ని, కొనుగోలు చేయాలి రైతుల ధాన్యాన్ని, కొనుగోలు కేంద్రాలకు ట్రాన్స్పోర్ట్ వెహికల్ రావాలి, ట్రాన్స్పోర్ట్ వెహికల్ కొనుగోలు కేంద్రం, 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 ట్రాన్స్పోర్ట్ వెహికల్. రైతుల సమస్యలను, రైతుల సమస్యలను, రెవెన్యూ అధికారులు రైతుల సమస్యలను, రైతుల సమస్యలను, రైతుల సమస్యలను, రైతుల సమస్యలను, రైతుల సమస్యలను, రైతుల సమస్యలను, రైతుల సమస్యలను.
ఈ తీసుకుపోయినాక వాళ్ళు కట్ చేసి ఇస్తారని మేము బాధ్యత ట్రక్ షీట్ రాసినాం. ట్రక్ షీట్ రాసినాక కట్ చేయడానికి వీలేదు. ఒక రైతుకి ఇస్తే ఆ రైతు ట్రాక్టర్ దించుకోలేట. ఒక గంట లేదు 2 గంటలు ఆగుతాడు, నేను దించుకోలేను మిల్లర్ అతాడు. ఈయన ఉండే దించుకునే జిమ్మదారి ఆయనది. ఒకళ్ళు దించకపోతే మీకు మీ నెంబర్స్ ఇచ్చారు, టోల్ ఫ్రీ నెంబర్. ఆ టోల్ ఫ్రీ నెంబర్ కొట్టి ఎందుకు దించమని అడిగే హక్కు రైతుకుంది.
అవును,
ఓన్ ట్రాక్టర్ వాళ్ళు, ప్రైవేట్ వెహికల్స్ అంటే మా జిమ్మదారి, ప్రైవేట్ వెహికల్స్ అంటే మా జిమ్మదారి.
ఇప్పుడు అక్కడ కూడా మిల్లర్లో మేము చూస్తున్నాం. సరే, మిల్లర్లో ఇప్పుడు మిల్లర్లో ఎలా ఉందంటే, సరే శ్రీనివాస మిల్లు నేను మొన్న పోయినా నిన్న పోయినా అక్కడ దగ్గర దగ్గర రైతులు తీసుకొచ్చిన మొన్న ట్రాక్టర్లు తీసుకొచ్చిన ఒక 10-20 ట్రాక్టర్లు అక్కడ ఉన్నాయి. అక్కడ ఏంటంటే మన హమాలి ప్రాబ్లం ఉన్నది. అక్కడ వాళ్ళు ఒక 15 మందే ఉన్నారు. వాళ్ళు రోజుకు సరే 10 గంటలకు స్టార్ట్ చేసి 2 గంటలకు చేసి మళ్ళీ సాయంత్రం వస్తారు. అదొక ప్రాబ్లం ఉన్నది. హమాలి వల్ల మించుకొని పొద్దున వచ్చినట్టే బాధ మేము చూసుకుంటాం. ఇప్పుడు శ్రీనివాస రైస్ మిల్లు మన ఖానాపూర్ మన అశోక్.